Thoudu కారపొడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: తవుడు, ఎండుమిర్చి, వేరుశనగపప్పు, మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం దీంట్లో జీలకర్ర వేసి ఫ్రై చేస్తున్నాం కదా, జీలకర్ర వెయిట్ లాస్కి చాలా మంచిది. తర్వాత కరివేపాకు కూడా యూజ్ చేస్తున్నాం. కరివేపాకు కంటికి చాలా మంచిది. అంతేకాకుండా హెయిర్ గ్రోత్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఎండుమిర్చి అన్నీ బాగా ఫ్రై అయినండి. వీటిని ప్లేట్లో తీసుకున్నాం. తర్వాత మినపప్పు, శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు కూడా బాగా ఫ్రై అయినాయి. వీటిని కూడా ప్లేట్లో తీసుకుందాం. తర్వాత వేరుశనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేరుశనగపప్పు హెల్త్కి చాలా మంచిది. ఈ కారపొడి కానీ శనగవంటలు కానీ అన్నీ చేసుకొని తినచ్చు. వేరుశనగపప్పు కూడా బాగా ఫ్రై అయినాయండి. వీటిని అన్నిటిని ప్లేట్లో తీసుకుందాం. తర్వాత తవుడు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ తవుడు వాడుకోవటం చాలా మంచిదండి హెల్త్కి. ఈ తవుడులో ఎక్కువ బి కాంప్లెక్స్ ఉంటుంది. తవుడు రోజు వాడటం వల్ల మనకు బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్తో పని లేకుండా పోతుంది. అంతేకాకుండా రోజు రాత్రి మనం పడుకునేటప్పుడు ఒక గ్లాసు నీళ్ళలో 2 స్పూన్లు తవుడు వేసుకొని నానబెట్టుకొని ఉదయాన్నే కానీ వాటర్ తాగితే కాళ్ళు లాక్కపోవటము, చేతుల మంటలు, తిమ్మిర్లు అన్నీ ఉండవండి, తగ్గిపోతాయి. జ్యూస్లా కానీ లేకపోతే లడ్డూలా కానీ కారపొడి కానీ రొట్టెగా కానీ యూజ్ చేసుకోవచ్చు. ఈ తవుడు వాడటం హెల్త్కి చాలా మంచిది. తవుడంతా బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయింది. దీన్ని కూడా ఒక ప్లేట్లో తీసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మనం ఫ్రై చేసుకున్నటువంటి తవుడు, పల్లీలు, ఎండుమిర్చి అన్నీ వేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. ఫ్రై చేసుకుని బాగా చల్లారినాయండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్నాం. తర్వాత తవుడు వేసుకోవాలి.
తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ జార్లో మెత్తగా పౌడర్ చేసుకోవాలి. కారపొడి రెడీ అయిందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం. ఇలాంటి హెల్తీ కారపొడి వాడటం వల్ల హెల్త్ చాలా మంచిది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బి కాంప్లెక్స్ కారపొడి రెడీ అయింది. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.